ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం పదవులు అనుభవిస్తున్నటువంటి నాయకులు ఏదైనా మతం వాళ్లకు ఆ పదవులు ఇచ్చిందా, లేక ప్రజాస్వామ్య విలువలతో కూడినటువంటి రాజ్యాంగం వాళ్లకు ఈ పదవులు ఇచ్చిందా? ఈ ప్రజాస్వామ్య విలువలను కాపాడాల్సినటువంటి ఈ రాజకీయ నాయకులు మతాలను భుజాల మీద వేసుకుని ఎందుకు నడిపిస్తూ ఉన్నారు? అలాగే అన్నదమ్ములుగా అన్ని మతాలలో కలిసి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజల మనసుల్లో ఈ మతం అనే ఉన్మాదాన్ని ఎందుకు నింపుతున్నారు? డీటెయిల్గా చూద్దాం. మన రాష్ట్రాన్ని కానీ మన దేశాన్ని కానీ నడిపిస్తుంది ఏ మతానికి సంబంధించిన మత గ్రంథాలు కాదు. మన దేశాన్ని కానీ మన రాష్ట్రాన్ని కానీ నడిపిస్తుంది స్వేచ్ఛ, సమానత్వం, ప్రజాస్వామ్యం వంటి విలువలతో కూడినటువంటి భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం మనకిచ్చిన హక్కులు, అలాగే మనకిచ్చినటువంటి స్వేచ్ఛతో మనం ఈ దేశంలో మన జీవనాన్ని అనేది కొనసాగిస్తున్నాం. అలాగే ఇప్పుడు ఎవరైతే నాయకులుగా ఉన్నారో వాళ్ళు కూడా ఏ మతానికి సంబంధించో ఏ లేకపోతే కులానికి సంబంధించో ఈక్వేషన్స్లో వాళ్ళు ఈరోజు పదవిలో అనుభవిస్తలేదు. వాళ్ళు కేవలం ఆ మన భారత రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి ఆ హక్కులను ఉపయోగించుకుని ఈ రోజు వాళ్ళు పదవిలో ఉన్నారు. ఆ భారత రాజ్యాంగం మనకి ఏం చెప్తుందంటే ప్రజాస్వామ్య విలువలను కాపాడాలి, ప్రజాస్వామ్య విలువలకు అనుగుణంగా ఒక పబ్లిక్ పాలసీ మీద డిస్కషన్ జరగాలి తప్ప మతం, కులం అంటూ ప్రజల మధ్య విభేదాలను రేకెత్తుతూ ప్రజల మధ్య ఉన్నటువంటి సామరస్యాన్ని దెబ్బతీయకూడదని మనకి ఆ భారత రాజ్యాంగం అనేది సూచిస్తుంది. మన ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం గట్టిగా, ప్రతిపక్ష నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా ఈ రీసెంట్గా జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో వచ్చిన బడ్జెట్ మీద, అలాగే కాగ్ లెక్కల మీద, అలాగే ఆంధ్రప్రదేశ్ యొక్క వృద్ధి రేటు మీద ఒక స్టాటిస్టిక్స్తో ఒక లెక్కలు చూపిస్తూ ప్రభుత్వాన్ని అనేది కౌంటర్ చేశారు. ఈ డిస్కషన్లోనే ఈ హెరిటేజ్కి సంబంధించి కానీ, ఈ తిరుమల లడ్డు విషయానికి సంబంధించి కానీ ఒక కన్స్ట్రక్టివ్గా విమర్శలు అనేది చేశారు. అయితే దీన్ని కేవలం ఈ ఏదైతే హెరిటేజ్కి సంబంధించి లేకపోతే ఈ తిరుమల లడ్డుకు సంబంధించిన చేసేటువంటి డిస్కషన్ అనేది మిగతా వాటి గురించి జరగట్లేదు. ఇప్పటి వరకు జగన్ గారు చేసినటువంటి ఈ కన్స్ట్రక్టివ్ ఏవైతే విమర్శలు ఉన్నాయో ఈ వృద్ధి రేటుకు సంబంధించి కానీ, ఉద్యోగాలకు సంబంధించి కానీ, అలాగే మనకు ఇన్కమ్ సోర్స్ని క్రియేట్ చేయడం పైన కానీ ఆయన వేసిన స్టాటిస్టిక్స్తో వేసిన ప్రశ్నలకు ఇంతవరకు అధికారంలో ఉన్నటువంటి నాయకులు ఎవరు కూడా దీని మీద సరైన సమాధానం ఇవ్వకుండా కేవలం మతాన్ని ఆధారంగా చేసుకుని హిందువుల మనోభావాలను ఇంకా రెచ్చగొడుతూ కేవలం జగన్ గారు ఈ క్రిస్టియానిటీకి సంబంధించిన వారని ఆయన పబ్లిక్గా చెప్పుకున్న తర్వాత ఈ హిందువుల ఓట్లను ఈ జగన్ గారికి దూరం చేయాలి అని చెప్పేసి స్వార్థమైన రాజకీయాల కోసం అమాయకమైన ప్రజల్లో ఈ మతాల పేరుతో ఈ సామరస్యాన్ని చెడగొట్టే ప్రయత్నం అనేది ఇక్కడ జరుగుతుందని స్పష్టంగా కనబడుతుంది. అలాగే ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఇంకా ప్రజలకు అనేది అసలు ఆ లడ్డు కల్తీ జరిగిందా లేదా అనేది ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. అసలు ఇది నిజంగా జరిగిందా లేకపోతే ఏదో విమర్శ చేయాలి కాబట్టి చేశారా అని ప్రజల్లో క్లారిటీ అయితే వచ్చింది. కాబట్టి ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఈ విషయాన్ని ఇంకా ప్రొలాంగ్ చేయకుండా ఈ మత రాజకీయాలను పక్కన పెట్టేసి కన్స్ట్రక్టివ్గా ట్రెడిషనల్ పాలిటిక్స్ అంటే లైక్ ఏదైతే మనకు రాజ్యాంగం సూచించిందో ప్రజాస్వామ్య విలువలను కాపాడే విధంగా మీరు కూడా కన్స్ట్రక్టివ్గా ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి తప్ప ఈ ఏదైతే మత రాజకీయాలు ఉన్నాయో వాటిని ఇంకా పక్కన పెడితే చాలా ప్రజాస్వామ్యాన్ని కాపాడినట్టు ఉంటుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువత కూడా ఇటువంటి ఏవైతే మతానికి సంబంధించినటువంటి విమర్శలు, ఏవైతే మతానికి సంబంధించినటువంటి ద్వేషాన్ని రేకెత్తించే మాటలను నమ్ముకోకుండా కన్స్ట్రక్టివ్గా, ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగ విలువలను తెలుసుకుని ఆలోచించి మనకు ఎవరైతే ఓటు వేస్తే, మనం ఎవరికైతే ఓటు వేస్తే మనకు ప్రజాస్వామ్య విలువలను కాపాడుతూ ఈ మనకు మంచి చేస్తారో వాళ్ళకు ఓటేసే విధంగా మనం యువత కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో ఉంది. గత ప్రభుత్వంలో కనుక మనం చూసుకుంటే ఏదైనా ఒక విమర్శ కానీ ఏదైనా ఒక డిస్కషన్ కానీ జరిగిందంటే అది ఎలా జరిగేదంటే, జగన్ గారు పేదలకు ఇస్తున్న ఈ ఏవైతే పథకాలు ఉన్నాయో వాటి మీద ఇవి ఇలా పేదలకు పనిచేస్తున్నారు, ఆర్థిక విధ్వంసం జరుగుతుంది, ఇలా ఇవ్వడం వల్ల మరో శ్రీలంక అవుతుంది, ఇలా ఒక ఆయన చేస్తున్నటువంటి పనుల మీదే ఒక డిస్కషన్ అనేది జరిగేది తప్ప ఇలా ఇప్పుడు జరుగుతున్నట్టు మతాలు కులాలు అని డిస్కషన్ ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే మనం అసలు చూడలేదు. అసలు ఇప్పుడు మత రాజకీయాలు రావడానికి కూడా మెయిన్ కారణం ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కూటమి నాయకులు అని మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో మనం ఇప్పుడు ఎంతైతే త్వరగా ఈ మత రాజకీయాలను పక్కన పెట్టేసి కన్స్ట్రక్టివ్గా రాజ్యాంగబద్ధంగా విలువలను కాపాడుకుంటూ పాలిటిక్స్ నడిపిస్తారో మన ఆంధ్రప్రదేశ్కు అంత మంచి జరుగుతుందని ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. సో చూశారు కదా, ఈ ఎంటైర్ సినారియోలో ప్రజెంట్ జరుగుతున్న మతపరమైన రాజకీయాలు మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును ఎలా డిసైడ్ చేస్తాయి? ఈ మత రాజకీయాలను ఆపేసి ప్రజాస్వామ్య విలువలను కాపాడే విధంగా రాజకీయాలు చేయాల్సిన అవసరం ఎంత ఉంది అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thanks for watching.